రాదా? చెప్పండి, మీరు చెప్పండి తల్లులారా, అమ్మ అక్కలారా, దేవునికి కోపము వస్తుంది రాదా? ఈ రోజున మన వ్యక్తిగత జీవితంలో చాలామంది దేవుని కోపం రేపబట్టే దేవుడు వాళ్ళ వైపు చూడకుండా ఉన్నాడు. కానీ వాక్యం అంటుంది, మన దేవుని వాక్యం సెలవిస్తుంది, నిత్యమైన కృపతో నీకు ఇక తిరిగి ఉన్నాడు. ఆమేన్ చెప్పు గట్టిగా. ఎవరు వైపు తిరిగి ఉన్నాడు? మనం గతంలో దేవుని కోపం ఎన్నోసార్లు రేపింటాం, ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టింటాం. అయినా దేవుని కోపం నేను రేపిన అనుభవాలు మీకు తెలుసా? నాకు తెలుసు, దేవుని కోపం నేను రేపాను అన్నవాళ్ళు మీ కుడి చేయి పైకి తెలుగు చెప్పండి. నేను చెప్పే మాట బాగా వినాలే. నేను నా దేవునికి ఎన్నోసార్లు కోపం రేపి ఉన్నాను అన్నవాళ్ళు మీ చేయి పైకి తెలుగు చెప్పండి. ఏ విధంగా కోపం రేపావమ్మా? ఏ విధంగా చెప్పండి? ఏ విధంగా దేవుని కోపం రేపావు? అసలు దేవుని చూసావా? సరే, నేను దేవుని చూసి దేవునితో పోట్లాడాను అన్నవాళ్ళు చేతులు పైకి ఎత్తండి. మీరు తిన్నారా అంటే ఎత్తారు, తినరా అంటే ఎత్తారు. మరి మీ అనుబంధం ఏదో మీరు మంచి అనుబంధం ప్రభు మిమ్మల్ని దీవించును గాక, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దైవ సేవకుడికి కోపం రేపటమే దేవునికి, సంఘానికి వ్యతిరేకంగా ఉండటమే దేవునికి. దేవుడు మన మధ్యలో అన్ని చూస్తూ ఉన్నాడు. సంఘానికి దైవ సేవకుడికి కోపము రేపనే రేపకూడదు. వెంటనే ఎదుగుతాడంట. ఏం అంటే వెంటనే అంటే గతంలో అలా తిరిగి ఉన్న చాలా మంది కోపం పుట్టించారు, కోపం పుట్టించే అనుభవాలు ఉన్నాయి. అందుకే దేవుని ఉద్దేశం వాళ్ళ కోపంతో ఎన్నిసార్లు అండి, ఎన్ని వ్యతిరేకతలండి, ఎన్ని ఇబ్బందులండి, ఎన్ని కష్టాలండి, అయినా కూడా యేసయ్య చూడండి, మన మీద దేవుని వాత్సల్యము చూపును గాక. అందుకే వాక్యం అంటది, నిత్యమైన కృపతో నేను నీకు వాత్సల్యము. నువ్వు ఎన్నోసార్లు కోపం పుట్టిన కోపము దేవుడు మర్చిపోతాడు. ఆమేన్ చెప్పు. దేవుడు మన పట్ల వాత్సల్యము చూపును గాక, మన కుటుంబాల పట్ల వాత్సల్యము చూపును గాక. దేవునికి కోపం పుట్టించడం అంటే దైవ సేవకునికి, సంఘానికి, తోటి విశ్వాసికి ఆత్మ సంబంధంగా ఎదగకపోవటం, ఆత్మ సంబంధంగా ఉండకపోవటం, దేవునికి కోపం రేపే వ్యక్తులుగా మనం ఉండకుండా ఉంటున్నాం. కాబట్టి ఇక నుంచి దేవుడు మన కుటుంబాల మీద ఆయన వాత్సల్యం నిశ్చయంగా చూపును గాక. ఇప్పుడు యేసయ్య వాత్సల్యం పొందుకొనే వెళ్తున్నాం. ఎంతమందికి విశ్వాసం ఉంది?
అంటారా కొంతమంది. అంతే, కొంతమందికి నిజంగా అంతే. ఇంక వెళ్ళిపోతే బాగుంటుంది, అదే లడ్డిస్తారు తీసుకొని పోతే ప్రసాదం టైపు కొంతమందికి. ఇదేం తిరుపతి లడ్డా చెప్పండి, తిరుపతి లడ్డు ఇదేమన్నా? ప్రతిదానికి అంతేనా? కొంతమంది నిజంగా ఏదైనా సరే ఇందాక నిద్రపోయే వాళ్ళంతా ఆత్మ సంబంధంగా మనం గమనించాల్సిన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన వైపు యేసయ్య తిరిగి ఉన్నాడు. ఎవరైనా అంటే వాత్సల్యము చూపువాడు మన వైపు తిరిగి ఉన్నాడు. దేవుని మందిరంలో ఎప్పుడు ప్రార్థన చేసి నిన్ను కనికరించును గాక, నిన్ను ప్రేమించును గాక, నీ బాధలన్నీ తొలగిపోవును గాక, నీ కష్టాలన్నీ తొలగిపోవును గాక, నిన్ను దేవుడు బలపరచును గాక, నా దేవుడు వాత్సల్యము చూపును గాక, మన కుటుంబం పట్ల చూపును గాక. ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్తున్నావు పాస్టర్ గారు బాగా అవ్వట్లేదు అన్నావా? నా యేసయ్య వాత్సల్యము చూపబోతున్నాడు. నా యేసయ్య వాత్సల్యం నుంచి ప్రతి రోగం విడుదలవును గాక, ప్రతి వ్యాధి విడుదలవును గాక. కొంతమందికి బెతెస్దా కోనేరు దగ్గర కూర్చున్నారు. ఎక్కడ 38 ఏళ్ళ నుంచి అట. ఎన్ని ఏళ్ళ నుంచి? నేను అంటున్నాను, నా యేసయ్య దగ్గరికి వచ్చి వాత్సల్యము చూపును గాక. ఎందుకంటే నీ మీద వాత్సల్యం చూపడం ప్రారంభించాడు కాబట్టి ఇక నీ వైపు చూడు, గత చరిత్ర చూడడు, గత అనుభవాన్ని చూడడు. నిశ్చయంగా యెరూషలేము వైపు తట్టు తిరిగి ఉన్నాడు. మన యేసయ్య మనల్ని అందరినీ ఆ చక్కటి అనుకూలమైన మార్గంలో చక్కటి వాత్సల్యం చూపాలని యేసయ్య కోరుకుంటున్నాడు. నిజంగా నేను దేవుని సేవకుడు చెప్తున్నా, నువ్వెంతో శ్రమపడి దేవుని మందిరానికి వచ్చావు. సంవత్సరం అంతా యేసయ్య వాత్సల్యం నీకు చూపును గాక. ప్రతి దినం యేసయ్య వాత్సల్యం చూపును గాక. ప్రతి దినము అనుభవించుదువు గాక. ప్రతిరోజు నీ పట్ల కార్యాలు చేయును గాక. నేను ఎందుకు మీతో ఆమేన్ ఆమేన్ అంటే ఇది శుభదినం. ఆమేన్. ఈ మొదటి రోజు అడుగు పెట్టామా, మళ్ళీ వచ్చే 26 ఎప్పుడు 12 నెలలు యేసయ్య నీతో కూడా ఉండబోతున్నాడు. నువ్వు అపాయంలో నిన్ను కాపాడును గాక, కన్నీళ్ళ మధ్యలో కన్నీళ్ళు తుడుచును గాక, ప్రతి విషయం నీకు తోడై ఉండును గాక. ఇక నీకు భయమే లేదు. ఆమేన్ చెప్పు గట్టిగా. ఇక ధైర్యంగా ఉండే కృప దయచేయును గాక. నా యేసయ్య వాత్సల్యము చూపును గాక. మరొక విషయం మీకు గుర్తు చేస్తాను, చదవండి. ఆ నెహెమ్యా గ్రంథం చదవాలి. ఏ గ్రంథం? నెహెమ్యా గ్రంథం. బాగా మీరు గమనించండి. 9వ అధ్యాయం, 9వ అధ్యాయం 17వ వాక్యం చదువుకుందాం.
వారు తిరిగి
చదవండి అక్క.
మనసు లేని వారై తమ మధ్య నిలిచి
మనసు లేని వారై, ఈ మాటలు బాగా గమనించాలి అందరూ. చదవండి అక్క.
తమ మధ్య నిలిచి జ్ఞాపకం చేసుకొనక
జ్ఞాపకము చేసుకొనక మనసును కఠినపరుచుకొని
తమ మనసును కఠినపరుచుకొని తాము నుండి వచ్చిన దాసత్వమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకుని
ఏంటక్క, ఒక అధికారిని కోరుకొని
నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవు,
అయితే నువ్వు క్షమించుటకు సిద్ధమైన దేవుడును, దయా వాత్సల్య గలవాడవు, దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడవై ఉండి వారిని విసర్జింపలేదు.
దయావాత్సల్యము గలవాడవు, దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడవునై వారిని విసర్జింపలేదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మీరు గమనించాలి, బాగా బాగా అర్థం చేసుకోవాలి. 17వ వాక్యం, వారు తమ మధ్య చేసిన అద్భుతములు జ్ఞాపకం చేసుకోక తమ మనసును కఠినపరుచుకొని తాముండు వచ్చిన దాసత్వం మళ్ళీ తిరిగి వెళ్ళటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు.
తిరుగుబాటు.
చూశారా? తలను పైకెత్తండి. ఏం చేశారు?
తిరుగుబాటు.
తిరిగి వెళ్ళడానికి ఎవరిని ఎన్నుకున్నారు?
అధికారి.
బాగా గమనించాలి. ఎవరిని ఎన్నుకున్నారండి? ఒక అధికారిని. బాగా గమనించిన మాటలు, ఇజ్రాయెల్ ప్రజలంట చక్కగా వస్తున్నారు. వాళ్ళకున్న గుణం ఏంటంటే, వాళ్ళకున్న లక్షణం ఏంటంటే, వెంటనే వాళ్ళ మనసులో ఇక పాలు తేనెలు ప్రవహించే దేశం దేవుడు తీసుకెళ్తా అని చెప్తే ఆ మాటలు విని చిన్నగా బయలుదేరి వస్తున్నారు. కానీ వెంటనే వాళ్ళకున్న మనసులో ఏంటంటే, మేము ఇక వెళ్ళాం, మేము మీతో కూడా రాం, ఒక అధికారుని పెట్టుకొని తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నారంట. సాతానుగాడు ఒక అధికారి. ఎవడు చెప్పండి? సాతానుగాడు అధికారి. వ్యతిరేకించారంట. కఠినమైన హృదయం, ఏ పని చెప్పింది చేయనే చేయరు, ఆ అలవాటు లేనే. కానీ ప్రభు అంటాడు, వాత్సల్య గల దేవుడై వారిని విసర్జించలేదు. మన దేవుడు మనం ఏది చేసినా మనల్ని విసర్జించడు. ఆమేన్ చెప్పండి. ఎంత క్షమాగుణం కలిగిన దేవుడు అండి. ఎన్ని తప్పులోనండి, ఎన్ని అనుభవాలనండి, ఎన్ని మోసాలనండి, ఎంత వ్యతిరేకతలనండి, కానీ అవన్నీ దేవుడు మర్చిపోయి నేను మాత్రం అవన్నీ పట్టించుకును. వాత్సల్యమే యేసయ్య చూపును గాక. వాత్సల్యం చూపిన దేవుడు అంట మనల్ని ఏం చేస్తాడు? విసర్జించడు. ఏం చేస్తాడండి? ఇప్పుడు మన దేవుడు మిమ్మల్ని అందరినీ విసర్జించకుండా ఉండును గాక. యేసయ్య విసర్జిస్తే ఎట్లా ఉంటుంది మీకు తెలుసా? నా వైపు చూడండి మీరు బాగా. యేసయ్య విసర్జిస్తే ఎలా ఉంటుందో తెలుసా? చాలా భయంకరం అండి, చాలా భయంకరం. బైబిల్ రాయబడిన మాట సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం గమనించండి. ఆ మొదటి వాక్యమే చూడండి. సౌలు గురించి రాయబడిన మాట అది. చదవండి అక్క. సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, ఇజ్రాయేల్ మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నువ్వు ఎంతకాలం దుఃఖపడతావయ్యా? నువ్వు ఎంతకాలం ఏడుస్తావయ్యా? ఎంత కన్నీళ్ళు పెడతావయ్యా? ఎంత బాధపడతావయ్యా? ఎన్నిసార్లు ప్రార్థన చేస్తావయ్యా? మీరు గమనించండి, నేను విసర్జించాను. ఎవరండి? నేను విసర్జించిన వ్యక్తిని ఎంతకాలం దుఃఖపడతావు? ఎంత ప్రార్థన చేస్తావు? ఎంత కన్నీళ్ళు కాస్తావు? నేనే విసర్జించాను. సమయంలో ఒక వ్యక్తిని కనుక యేసయ్య విసర్జించింది కనుక మనిషి జీవితంలో చాలా వెనుకబడిపోతాడు. నా వైపు చూడండి మీరు బాగా. దేవుడు విసర్జించిన వెంటనే అబద్ధాలు మాట్లాడుతున్నాడు. దేవుడు విసర్జించిన వెంటనే ఈట విసురుతున్నాడు. దేవుడు విసర్జించిన వెంటనే దావీదును చంపడానికి ఎన్నో ప్లాన్ చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు విసర్జించిన వ్యక్తి సాతానుతో సంబంధం కలిగి ఉంటాడు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు విసర్జిస్తే సౌలు జీవితంలో భయంకరమైన పరిస్థితి అండి. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు అంటాడు, నేను మిమ్మల్ని విసర్జించను, ఆయన మనతో కూడా ఉండునుగాక. చూడండి, కొన్ని సందర్భాల్లో భార్యను భర్తే విసర్జిస్తూ ఉంటాడు. అన్నదమ్ములే ఒకరికొకరు విసర్జించుకుంటారు. కష్టాల మధ్యలో, కళ్ళ మధ్యలో ఒకరికొకరు దూరం అయిపోతాడు. అసలు వాడు అన్నే కాదన్నా అసలు అంటాడు. ఇది ఒక తల్లి బిడ్డను పుట్టిన, కడుపును పుట్టిన అదే అక్క చెల్లు, అది నాకు చెల్లే కాదన్నా విసర్జిస్తున్నారు. కానీ యేసయ్యకు అలాంటి గుణం లేదమ్మా, యేసయ్యకు అలాంటి గుణం లేదయ్యా. నువ్వు కఠినంగా ఉన్నా.